బంగారు అవకాశాల సమయం. వివాహం, భాగస్వామ్యం, కెరియర్ ఆల్ పాజిటివ్ మూవ్మెంట్. ఉద్యోగ అభివృద్ధి, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, కుటుంబంలో మంచి వార్తలు, అప్పులు తగ్గి కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. విదేశీ ప్రయాణ యోగాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. 2. తులారాశి. తులారాశివారికి కెరియర్లో పెద్ద మార్పు. పాత సమస్యలు, ఆలస్యం అన్నీ పక్కకు తప్పుతాయి. ఉద్యోగం, పదోన్నతి, వ్యాపారంలో లాభాలు, ఇల్లు కొనుగోలు, ఆస్తి, వాహనం ఇప్పటివరకు వాయిదా అయిన పనులు పూర్తవుతాయి. కుటుంబంలో ఆనందవార్తలు, అదృష్టం మీ వెంటే ఉంటుంది. 3. మీనరాశి. మీనరాశివారికి శని మార్గి గురువు వక్రీ కలయక బంగారు దశ. విద్య, సృజనాత్మకత, ప్రేమ.